హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను కొన్ని నైటీస్ కలెక్షన్ చూపిస్తున్నానండి. కలర్స్ వచ్చాయి. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే చాలామంది అడిగారండి, నైటీస్ పెడితే పెట్టికోట్ కూడా ఫ్రీ ఏమన్నారు. స్టార్టింగ్లో పెట్టాను కదండి, అప్పుడు క్వాలిటీ నచ్చక నేను అవి మధ్యలో స్టాప్ చేశాను అనమాట. ఇప్పుడు కొంచెం క్వాలిటీవి తీసుకొచ్చాను, చాలా బాగుంటాయండి. మీరు ఒక 3 నైటీస్ కనుక పర్చేస్ చేశారనుకో, ఒక 1 నైటీ పెట్టుకోవటం ఫ్రీ ఇస్తాను అనమాట. ఇది వచ్చేసి మనకి అంటే క్వాలిటీ ఉంటుంది, కొంచెం సైజ్ కూడా పెద్దగా ఉంటుంది, కలర్ పోదు, అలానే షింకేజ్ కూడా ఉండదండి. కొన్ని పెట్టుకోట్స్ ఎలా అంటే స్టార్టింగ్లో ఇచ్చినవి అవి కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, వాష్ చేసిన తర్వాత పైకి అయిపోయాయి మేడం అని అన్నారు. ఇవి మాత్రం అలా ఉండేయండి, మీరు వాష్ చేసిన కలర్ పోవు, క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ. ఇప్పుడు ఎలాగో నేను నైటీస్లో కూడా క్వాలిటీ ఇస్తున్నాను కదండి, అదేదో ఫ్రీ ఇచ్చేది కూడా క్వాలిటీ ఇస్తే బాగుంటుందని చెప్పి ఇన్ని రోజులు వెయిట్ చేసి మళ్ళీ ఇప్పుడు అవి తీసుకొచ్చి నేను మీకు క్వాలిటీ అనేది ఇస్తున్నాను అనమాట. 3 నైటీస్ పర్చేస్ చేస్తే 1 నైటీ పెట్టుకోట్ అనేది ఫ్రీ ఉంటుంది. మీరు నేను చూపించే వాటిలో అన్నీ మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే అడ్రస్ డీటెయిల్స్ కూడా కరెక్ట్గా మెన్షన్ చేయండి. ఒక నైటీ వచ్చేసి 650 ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు చూపించేటివన్నీ ఫ్రీ సైజ్లో చూపిస్తున్నాను, అంటే 2XLలో చూపిస్తున్నాను ఈరోజు నైటీస్ మొత్తము. ఫ్రీ సైజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అనేది సెండ్ చేయండి. 3 నైటీస్ తీసుకుంటే 1 నైటీ పెట్టుకోట్ ఫ్రీ ఉంటుంది. అలానే మీరు కనుక 5 నైటీస్ తీసుకున్నారనుకోండి, 2 నైటీ పెట్టుకోట్స్ ఫ్రీ ఇస్తాను. 3 తీసుకుంటే 1 ఉంటుంది, 5 తీసుకుంటే 2 ఉంటాయి, 2 ఇస్తాను. అలా ఎవరైనా 5 నైటీస్ పర్చేస్ చేస్తే ఈజీగా మీకు నైటీస్లో వేసుకోవడానికి 2 అనేది ఫ్రీ ఇస్తాను కాబట్టి ఈజీగా పర్చేస్ చేయొచ్చండి. ఈ ఆఫరు నేను పెట్టాను ఎందుకంటే చాలామంది మేడం బాగున్నాయి అని అడుగుతున్నారు, అలానే ఇవి కూడా అడుగుతున్నారు కాబట్టి మీరు మళ్ళీ వేరే పని కట్టుకొని వెళ్ళకుండా పర్చేస్ చేయకుండా ఉండకుండానికి నేను ఇవన్నీ ఫ్రీ చేస్తున్నానండి. క్వాలిటీ ఉంటుందండి, ఫ్రీ ఇస్తున్నానని చెప్పి క్వాలిటీ లేదని అనుకోవద్దండి. నైటీ పెట్టుకోటు ఫ్రీ ఇస్తున్నాను, అలానే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. కాబట్టి మనకి 2 టైప్స్ ఉంటాయి, ఒకటేమో బ్రా మోడల్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి నార్మల్ ఉంటుంది అనమాట, బనియన్లో ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనకి ఇది వచ్చేసి బనియన్ క్లాత్లో అండి, ఇలా ఫ్రీ సైజెస్ అనమాట. నైట్ అయితే ఫ్రీ సైజ్ ఇస్తున్నామో అదే బనియన్ క్లాత్లో ఉంటుంది. ఇది అంటే కొంచెం ఏ సైజ్ వాళ్ళకైనా ఇవి వచ్చేస్తాయి అండి. షింకేజ్ అంటే ఏముండదండి, బనియన్ క్లాత్ కాబట్టి బాగా మంచిగా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. అలానే బ్రా మోడల్ అయితే బ్రా మోడల్ అయితే మనకి ఇలా ఉంటుందండి. బ్రా మోడల్ అయితే ఇలా ఉంటుంది. వేసుకున్నా కానీ బాగుంటుందండి. ఇంకా బ్రా వేసుకుని అక్కర్లేకుండా బ్రా మోడల్లో ఇలా కూడా నైటీ పెట్టికోట్స్ అనేటివి ఉన్నాయి. కొన్ని బుక్ చేసుకుంటే ఒక నైటీ పెట్టికోట్ ఫ్రీ ఇస్తాను. ఫస్ట్ కలర్, ఈ కలర్ చాలా బాగుంటుందండి. పర్పుల్ లైట్ కలర్ వేసుకున్నా బాగుంటుంది. ఈ కలర్ కూడా బాగుంటుంది. మీకు ఎవరైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను ఇవన్నీ చూపించేటివన్నీ 2XL అంటే ఫ్రీ సైజ్లో చూపిస్తున్నాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి, light colour yellow colour. మీకు కెమెరాకి ఇట్లా దగ్గరగా చూపిస్తాను, అర్థమవుతుంది. కలర్ ఇలా ఉంటుంది. ఇది ఎల్లో కలర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 3 నైటీస్ పర్చేస్ చేస్తే 1 నైటీ పెట్టికోట్ ఫ్రీ ఉంటుంది. 5 పర్చేస్ చేస్తే 2 ఫ్రీ ఇస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఏమేమి కలర్స్ చూపించాయో. మళ్ళీ నన్ను సపరేట్గా ఫొటోస్ పెట్టమని అడగొద్దండి, ఎందుకంటే నాకు గ్యాలరీ మొత్తం ఫుల్ అయిపోతుంది. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఫొటోస్ పంపించలేకపోతున్నాను. కాబట్టి ఇక్కడే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పంపించండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఒకసారి పెట్టుకొని చూపిస్తాను చూడండి. ఈ కలర్ బాగుంది. మనకి నైటీస్కి వచ్చేసి కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నానండి. ఈ నైటీస్కి మనకి పాకెట్స్ ఉంటాయి, సైడ్కి కట్టుకోవడానికి థ్రెడ్స్ ఉంటాయి. మనకి నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది. ముందట ఫ్రంట్ ప్యాటర్న్ వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర ఇలా ఉంటుంది. మనకి లేసి అంటే బార్డర్ ఇచ్చి హైలైట్ చేసామన్నమాట. హ్యాండ్స్ కూడా ఇలా ఉంటుంది. నైటీ మొత్తం ఇలా ఉంటుంది. కలర్ బాగుందండి. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇందులోనే ఫ్రాక్ మోడల్ అని ఇంకొక కలర్, ఈ కలర్ కూడా బాగుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్ అండి. నేను కొరియర్ చేసిన తర్వాత ఒక మినిమం ఒక 5 డేస్ అన్నా వెయిట్ చేయండి. లోకల్లో ఉన్న వాళ్ళకైతే 2 డేస్లో వస్తుంది. ఇప్పుడు నేను కొరియర్ వేసేస్తానండి, అది డిపెండ్స్ వాళ్ళ చేతిలో ఉంటుంది. వచ్చిన తర్వాత వాళ్ళు ఒకవేళ వచ్చినా రాకపోయినా ఒక 1 డే అటు ఇటు లేట్ అవుతుందండి. మేబీ వస్తే తొందరనే వచ్చేస్తుంది, లేకపోతే కొంచెం ఒక 4 డేస్ అన్న ఓపిక పట్టండి ప్లీజ్. 2 డేస్కే నన్ను అడగొద్దండి. నేను ఎందుకంటే వేసిన తర్వాత ట్రాకింగ్ ఎందుకు పంపించట్లేదంటే అందరికీ నేను సెండ్ చేయాలంటే నాకు చాలా టైం పడుతుందండి. నాకు ఇంట్లో పని ఉంటుంది, పిల్లలు ఉన్నారు, చూసుకోవాలి కదా, అందుకే సారీ అండి. ఎవరికన్నా మీకు పార్సల్ లేట్ అయ్యి రాకపోతే ఒక 4 డేస్ అయిన తర్వాత వెయిట్ చేయండి. వెయిట్ చేసి రాకపోతే నన్ను అడిగితే నేను చూసి ట్రాకింగ్ చెక్ చేసి చెప్తాను. కానీ మీ పార్సల్ మాత్రం రాకుండా ఉండదు. ఇప్పటివరకు నేను వేసిన వాళ్ళందరూ రిసీవ్ చేసుకున్నారు. ఎవరికి చాలామందికి కొరియర్ చేశానని చెప్పాను కదా, ఆ కొరియర్ చేసిన వాటిలో నేను ఎన్ని కొరియర్ చేశానో కూడా మీకు చూపిస్తాను. ఎవరి వైపు నుంచి ఏ కంప్లైంట్ లేదండి. చూడండి, చూపిస్తాను. చాలామందికి ఇన్ని కొరియర్స్ చేశానండి, ఇంకా ఉన్నాయి ఇవి చాలా చూపిస్తాను మీకు. ఉన్నాయి ఇలా ఉన్నాయండి మొత్తం కొరియర్స్ మాత్రం చాలా కొరియర్స్ వేశాను. చూపిస్తాను, ఇంకా ఉన్నాయండి మీకు. ఇంకా చాలా ఉన్నాయి కొరియర్స్ అండి. ఇగో చెప్తున్నాను కదా, మేబీ ఒక 300 అలా ఉంటాయేమో అనండి ఇప్పటివరకు నేను చేసిన కొరియర్స్ అన్నీ. ఇన్ని పార్సల్స్ ఇంకా నా చేతిలో ఇంకా ఇన్ని ఉన్నాయి చూడండి, ఇన్ని గనం ఉన్నాయో. ఇంకా ఇప్పటివరకు ఎవరు కూడా కంప్లైంట్ చేయలేదండి మేడం ఈ పార్సల్ మాకు రాలేదని. అంటే ఇన్ని పార్సల్స్ వచ్చి వెళ్ళాయి అంటే, ఇన్ని ఆర్డర్ ఇచ్చారంటే మీరు అర్థం చేసుకోండి, అంటే క్వాలిటీ బాగుందా లేదా అన్నది కూడా మీకు అర్థమైపోతుంది. ఇన్ని పార్సల్స్ చూపించాను కదా ఇప్పుడు నేను, మేబీ ఇవన్నీ దగ్గర దగ్గర ఒక 300 వరకు ఉంటాయండి మొత్తం ఇవన్నీ నేను వేసినవి అన్నీ. 300 అంటే not a joke అండి, ఎందుకంటే వాళ్ళు క్వాలిటీ బాగుంది కాబట్టి వాళ్ళు తీసుకుంది కాక వాళ్ళ పక్కన నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పి పర్చేస్ చేశారనమాట. అందుకని క్వాలిటీ విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఇచ్చే పెట్టికోట్స్, ఫ్రీ ఇచ్చే పెట్టికోట్స్ నేను ఇవ్వాలంటే నార్మల్గా క్వాలిటీ లేనిది ఇవ్వచ్చు, ఎందుకంటే ఫ్రీగా ఇచ్చేది. కానీ అది కాదండి, నేను అమౌంట్ అంటే అది చూసుకోవట్లేదు, క్వాలిటీ చూస్తున్నాను. అందుకనే నా దగ్గర క్వాలిటీ ఉంటాయండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇప్పటివరకు నేను చూపించిన దాంట్లో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఉంటే నాకు సెండ్ చేయండి. ఇది ఇంకొక కలర్. ఇందులో వచ్చేసి ఫ్రీ సైజులో 4 మాత్రమే ఉన్నాయండి. మొన్న చాలామంది ఈ కలర్ అడిగారు, ఇందులో 4 వచ్చాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే ఇది ఒకటి పింక్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి ఈ రెడ్ కలర్లో వచ్చేసి అంటే టమాటో కలర్ అండి ఇది. ఇందులో ప్రింట్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. అంటే ఇది ఇందులో ఇప్పుడు ఈ ప్రింట్ వచ్చింది కదా, ఇలా మనకి ఇలా ప్రింట్ వచ్చింది కదా, ఈ వేరే డిజైన్స్లో కూడా ఉన్నాయన్నమాట. అన్నీ చూపించడం వీడియోలో కుదరదని చెప్పేసి నేను ఒక మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఎవరికి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
అలానే ఇదొకటి, ఇది బాటిల్ గ్రీన్ అండి, కలర్ డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, కలర్ డిఫరెంట్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే ఇంకొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు మనం దగ్గర ఉన్న కలర్స్ కొంచెం డార్క్ కలర్స్ ఉన్నాయి కదండి, సేమ్ అందులోనే నైటీ పెట్టికోట్స్ కూడా ఇలానే డార్క్ కలర్స్ ఉంటాయి. మీకు ఈజీగా ఉంటుందండి వేసుకోవడానికి. దీనికి సైజు, చెస్ట్ సైజ్ వచ్చేసి నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, 45 నుంచి 46 మధ్యలో ఉంటుంది. హైట్ వచ్చేసి 5.3 ఉంటుంది. ప్లీజ్ అండి, మీకు కొంచెం లూజ్ అయినా స్టిచ్చింగ్ వేయించుకోండి, కానీ కొద్దిగా మళ్ళీ నేను రిటర్న్ అంటూ తీసుకోనండి. ప్లీజ్ నన్ను ఎవరు రిటర్న్ తీసుకోమని అడగద్దు. నేను మీకు కాల్ చేసినప్పుడు అడిగినప్పుడే చెప్పేస్తున్నాను మేడం, కొంచెం సైజు అంటే కరెక్ట్ సరిపోయేది తీసుకోవద్దు, ఎందుకంటే ఇది కాటన్ కాబట్టి కొంచెం షింక్ అవుతుంది, మళ్ళీ తర్వాత టైట్ అయిపోతుంది. అందుకని నేను చెప్తున్నాను. మీకు ఫ్రీలో కావాలంటే ఫ్రీలో తీసుకోండి, లేకపోతే 3XL ఉన్నాయి, 3XLలో కూడా తీసుకోవచ్చు. మీరు 3XLలో పర్చేస్ చేయాలనుకుంటే ఆల్రెడీ నేను 4 డేస్ బ్యాక్ ఒక వీడియో చేశాను, అందులో 3XLలో ఉన్నాయి, అందులో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించవచ్చు. వాటికి కూడా నేను నైటీ పెట్టి కూడా ఫ్రీ ఇస్తాను. ఇదిగోండి టమాటో కలర్ అండి ఇది. చెప్పే కదా ఇప్పటిదాకా దాంట్లో మనకి అంటే ప్రింట్ వేరు వేరు ఉంటుంది, కలర్స్ ఏముంటుందని ఇలా వచ్చాయి అనమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి నైటీ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటామండి. ఇంకా ముందు ముందు నా దగ్గర మాత్రం క్వాలిటీ ఉంటుందని నేను క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. ఫ్రీ ఇచ్చే వాటికి కూడా క్వాలిటీయే చూస్తానండి, ఎందుకంటే నేను క్వాలిటీ ఇస్తేనే మళ్ళీ మీరు నా దగ్గర పర్చేస్ చేయగలుగుతారు, ఇతరులు కూడా చెప్పడానికి కూడా బాగుంటుంది. అందుకని మీరు పర్చేస్ చేసిన వాళ్ళు ఇతరులు కూడా చెప్పండి, ఇతరులు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.